ఒక సహోదరంట, ఒక స్త్రీ, ఆమె రోజు రొట్టెలు చేసుకుంటా ఉండేది నార్త్ ఇండియాలో. నార్త్ ఇండియాలో మనలాగా రైస్ తినరు కదండి, మనం చక్కగా రైస్ ఆనందంగా తింటాం కానీ వాళ్ళు రైస్ తినరు. ఆమె రొట్టెలు చేసుకుంటా ఉండేది రోజు. ఆమెకు ఒక ఆలోచన వచ్చిందంట, ఏమనంటే ప్రతిరోజు నా ఇంటి వారికి నేను రొట్టెలు చేసుకుంటాను, రోజు ఒక రెండు రొట్టెలు చేసి నా ఇంటిలో ఆ కిచెన్ పక్కన గోడ ఉంటే ఆ గోడ మీద పెడదాం, దారిన వెళ్ళేవారు ఎవరో ఒకరు ఆకలితో ఉన్నవారు ఆ రొట్టెలు తినేసి వెళ్తారు కదా అని మంచి ఆలోచన వచ్చి రోజు రొట్టెలు చేసి వేడివేడిగా ఆ గోడ మీద పెట్టేదంట. గోడ మీద పెట్టి ఎవరు తీసుకుంటున్నారని అబ్జర్వ్ చేసేది. రోజు ఆ దారిలో ఒక వ్యక్తి, ఒక గూని ఉన్న వ్యక్తి, ఆ బలహీనుడిగా ఉండేవాడు. ఆ దారిన వెళ్తూ రోజు ఆ రొట్టెలు తీసుకోవడం, తింటా వెళ్ళిపోయేవాడు. రోజు అబ్జర్వ్ చేస్తుంది, తను తింటున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఒకరోజు అనిపించింది, ఇన్ని రోజుల నుండి నా చేతితో చేసిన రొట్టెలు తింటున్నాడు, ఒక్క రోజు కూడా thanks చెప్పలేదు, ఒక్క రోజు కూడా అసలు ఇవి ఎవరు పెడుతున్నారని కూడా చూడట్లేదు. He's taking me for granted, నన్ను చాలా తక్కువగా చులకనగా తీసుకుంటున్నాడు ఇంత సహాయం చేస్తున్నప్పటికీ. ఈరోజు ఒక పని చేద్దాం, ఈ రొట్టెల్లో కొంచెం విషం పోసేసి పెట్టేద్దాం అనిపించింది. దుష్ట ఆలోచన. ఆలోచన వచ్చింది కానీ ఆ పని చేద్దాం అనుకునేసరికి మళ్ళీ అనిపించింది అది మంచి ఆలోచన కాదు, వద్దులే, మామూలుగానే రొట్టెలు చేసి పెట్టేద్దాం, పర్వాలేదు, కృతజ్ఞత లేకపోతే నాకేంటి, నేనైతే మంచి చేస్తున్నాను కదా అని మళ్ళీ రొట్టెలు చేసి పెట్టేసింది. పెట్టేసిన తర్వాత ఒక గంట సేపు అయిన తర్వాత తన ఇంటి దగ్గర డోర్ దగ్గర ఎవరు వచ్చి తలుపు తట్టారండి. సరే తలుపు తీసి చూస్తే దాదాపు సంవత్సరం క్రితము తన ఇంటిలో ఉన్న ఒక్కగానొక్క కుమారుడు అమ్మా నాన్న మీద అలిగి ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ కొడుకు చింపిరి బట్టలు వేసుకొని జుట్టంతా చాలా మరి మురికి బట్టలతో చింపిరి జుట్టుతో ఇంటి ముందు కనబడ్డాడు. కొడుకుని చూడగానే అమ్మకి ప్రాణం లేసొచ్చింది. తల్లి అడుగుతుంది, బాబు ఎలా వచ్చావు, ఇన్ని రోజుల నుంచి నీ కోసం ఎదురు చూస్తున్నానంటే కుమారుడు చెప్పాడు, అమ్మ ఇంటికి రావాలని తీర్మానం తీసుకున్న తర్వాత ఫుడ్ లేదు, డబ్బులు లేవు, నాకెవరు పని కూడా ఇవ్వలేదు, శక్తి అంతా కూడగట్టుకొని మన ఇంటి దారిలో వస్తూ ఉంటే దాదాపు ఇక్కడికి ఒక కిలోమీటర్ దూరంలో నేను ఉన్నప్పుడు నాకు ఎండకి ఫుడ్ లేక నేను సొమ్మసిల్లి పడిపోతే ఒక గూని ఉన్న బలహీనుడైన వ్యక్తి రెండు చపాతీలు ఇచ్చాడమ్మా. ఆ రెండు రొట్టెలు నేను తిని బలం తెచ్చుకొని ఇక్కడికి నేను వచ్చాను. ఆ వ్యక్తే గనక నాకు దారిలో తారసపడకపోయింటే నేను ఫెయింట్ అయి పడిపోయి ఒకవేళ చనిపోయేవాడినేమో అని ఆ వ్యక్తి ఆ కుమారుడు చెప్పిన తర్వాత ఆ తల్లి దేవుని ఎంతో స్తుతించిందంట. కారణం ఏంటంటే అంత ముందు వరకు అనుకుంది ఆ వ్యక్తికి ఎవరికో సహాయం చేస్తున్నాను, కృతజ్ఞత లేదనుకుంది. కానీ ఎవరికి సహాయం చేసిందో ఆ వ్యక్తే తన సొంత కుమారునికి ఆ విధంగా ఆహారం పెట్టి ఆ సొంత కుమారుడు బ్రతకడానికి దేవుడు అతన్ని వాడుకున్నాడు అన్నప్పుడు ఆమెకు అర్థమైంది, ఆమె చేసిన సత్క్రియకు దేవుడు.